Hello friends, welcome back to our channel. మీకు పాత నాణాలు, కరెన్సీ నోట్లు సేకరించే అలవాటు ఉందా? అయితే మీరు వీటి ద్వారా అద్భుతమైన ఆదాయ అవకాశాన్ని అందుకోవచ్చు. కేవలం ఓ ప్రత్యేక నంబర్ కలిగిన నోటు మీ జీవితంలో మార్చేసే అవకాశాన్ని కలిగిస్తుందని మీరు ఊహించగలరా? మీ ఇంట్లో ఉన్న నోట్లు మీకు లక్షల రూపాయలు తీసుకురావచ్చు. అలాగే ఇంట్లో కూర్చునే డబ్బు సంపాదించుకోవాలనుకునే వారి కోసం ఇది ఒక గుడ్ న్యూస్. కష్టపడకుండానే నిమిషాల్లో లక్షల రూపాయలు సంపాదించే అవకాశం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ దగ్గర ఉన్న పాత కరెన్సీ నోట్లలో సెవెన్ ఎయిట్ సిక్స్ అంకె ఉన్నట్లయితే అది మీకు లక్షల రూపాయలు సంపాదించి పెడుతుంది. ఇది మామూలు నంబర్ కాదు. ఇస్లాం మతం ప్రకారం సెవెన్ ఎయిట్ సిక్స్ అంకెకు గొప్ప పవిత్రత ఉంది. ఈ అంకె ఉన్న నోట్లను చాలామంది శ్రద్ధతో చూసేవారు ఉండడంతో వారికి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఈ నోట్లను అమ్ముకోవాలంటే ఈబే వెబ్సైట్ ద్వారా విక్రయించవచ్చు. ఈ వెబ్సైట్లో సెల్లర్గా అకౌంట్ ఓపెన్ చేయాలి. తర్వాత సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న కరెన్సీ నోటు స్పష్టంగా కనిపించేలా ఫోటో తీయాలి. ఆ ఫోటోను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే పాత కరెన్సీ మరియు నాణాలు సేకరించే వినియోగదారుల దృష్టిలోకి వెళ్తుంది. ఈ ప్రక్రియ సులభమే కాకుండా మీకు మంచి ఆదాయాన్ని కూడా తీసుకురావచ్చు. ముస్లిం మతంతో పాటు ఇతర మతాలకు చెందిన కొంతమంది కూడా ఈ సంఖ్యను అదృష్ట సంఖ్యగా భావిస్తూ అధిక ధర చెల్లించేందుకు సిద్ధంగా ఉంటారు. అంతేకాదు, మీ దగ్గర రెండు వేల రెండులో విడుదలైన మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్న ఐదు లేదా పది రూపాయల నాణెం ఉంటే దానికి డిమాండ్ ఎక్కువగానే ఉంది. కొన్ని రకాల భక్తులు ఈ నాణాలను పవిత్రంగా భావిస్తూ లక్షల్లో కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రేర్ నోట్లు, నాణాలను విక్రయించడానికి మరిన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి. సరైన మార్కెట్ విలువ తెలుసుకుని నిజాయితీగా ఈ వ్యాపారాన్ని చేస్తే మీరు సురక్షితంగా లాభాలు పొందొచ్చు. మీరు ఇచ్చే సమాచారంలో స్పష్టత ఉండాలి. మోసాల నుంచి జాగ్రత్తగా ఉండాలి. కొనుగోలుదారులు చాలా సమర్థంగా డబ్బులు పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. ముఖ్యంగా వారి అభిరుచికి అనుగుణంగా ఉండే నోట్లైనా నాణాలైనా మీ వద్ద ఉన్నట్లయితే, మీ దగ్గర ఉన్న పాత నోట్లు, ప్రత్యేక గుర్తింపు ఉన్న నాణాలు మీకు అదృష్టాన్ని తీసుకొచ్చే అవకాశాన్ని అందిస్తాయి. వాటిని సరైన రీతిలో వినియోగించుకుంటే మీ కలల సంపద మీ చేతుల్లో వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ రకాల పాత నోట్లు, అరుదైన నాణాలు కలిగిన వారికి ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలోనూ అవకాశాలు ఉన్నాయి. భారత్తో పాటు విదేశీ మార్కెట్లలో కూడా సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న నోట్లు, మాతా వైష్ణోదేవి నోట్లకు, నాణాలకు, మంచి అరుదైన ఐటమ్స్కు పెద్దగా డిమాండ్ ఉంది. మీ వద్ద ఉన్న పాత కరెన్సీ నోట్ వెనుక ఉన్న చరిత్ర, ప్రత్యేకతల గురించి వివరించగలిగితే మరింత ఎక్కువ చెల్లించే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.